హలో అందరికీ, గిచ్చుకొని తినటం దగ్గర గీరుకొని తిన్నట్టు మా అల్లుడు వచ్చిండని నేనైతే పొడిపప్పు టమాటా వేసి ఎగ్ వేయించిన. అయితే చుట్టపొడి వస్తే చికెన్ వండాలని మీకు డౌట్ రావచ్చు. మా అల్లునికి, నా మేనల్లునికి అయితే పొడిపప్పు టమాటా ఇష్టం అని చేసిన. అలాగే ఎగ్ ఫ్రై ఇష్టం అని కూడా చేసేసరికి మా చిన్నోడికి ఇష్టం అదే ఎగ్ ఆమ్లెట్ కరెక్ట్ టైంకి వచ్చిండు. అది కాస్త ముగ్గురం షేర్ చేసుకొని తిన్నాము. అందుకే అంటున్నా, మాకే ఇష్టం అనుకుంటే మాకన్నా ఇష్టమైనోడు వచ్చిండు, మళ్ళీ ఇందులో నుండి షేర్ చేయాలి అని. అయితే మేము నెయ్యి వేసుకోమండి, మేము నెయ్యి పోసుకునే బాపత్ అన్నట్టు. పప్పులో కానీ చట్నీలో కానీ నెయ్యి వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది టేస్ట్. మీరు నెయ్యి అందరు తింటారు, కొంచెం మేము ఎక్కువ తింటాం అన్నట్టు. అందుకే మా పర్సనాలిటీ ఇట్లున్నాయి, మీరు చూసే ఉంటారు. మా బ బన్నీ చెప్తుండు అల్లుడు వచ్చిండని కోడి కోడి కోయక మా మమ్మీ పప్పు చేసిందని కామెంట్ చేస్తున్నాడు. అందరికి కోళ్ళే నచ్చుతాయా అండి? కొందరికి వెజిటేబుల్స్ కూడా నచ్చుతాయి. అందులో మాకైతే నా అల్లునికి, నా మేనల్లునికి, నాకైతే పొడిపప్పు బాగా ఫేవరెట్. మంచిగా కూర్చొని చికెన్తోనన్నా మేము ఎంత తృప్తిగా తినం కావచ్చు, ఈరోజు పప్పుతో అంత తృప్తిగా తిన్నాం మేమైతే. ఈరోజు మీరేం వండుకుర్రు, ఏం చేస్తుర్రు, మా వీడియోస్ ఎట్లున్నాయి చెప్పండి అబ్బా. లైక్ షేర్ చేయండి అబ్బా, సబ్స్క్రైబ్.